ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ అసలు నేను ఈ వీడియో అయితే ఎంత హ్యాపీ అంటే కొద్దిగా నవ్వుతా తీసాను అనమాట. అది ఎందుకు తీసాను అనేది కూడా చెప్తాను. అయితే కుమారి స్టోరీ చెప్ చెప్పాను, కానీ ఇప్పుడు ఈ వీడియోకి నేను మళ్ళీ అది తీసేసి వాయిస్ రికార్డింగ్ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది అనేది కూడా చెప్తాను. అసలు ఒక్కొక్కళ్ళు ఎలా ఉంటారంటే మెంటాలిటీ పిచ్చిన అనకూడదు, కానీ ఈ వీడియో ఎవరైనా పిల్లలు చూస్తుంటే దయచేసి చూడమాకండి అమ్మ. ఆడపిల్లలైనా మగపిల్లలైనా చిన్నపిల్లలైతే చూడమాకండి. ఎందుకంటే ఇలాంటి పిచ్చిన అరవమడ్డలు ఉండబట్టే ఇట్టా తగలబడిపోతుంది. ఇది అంత బూతులే ఉంటుంది. ఒక్కో లంజా కొడుక్కి పగిలిపోద్ది, ఒక్కో లంజ ముండ కూడా పగిలిపోద్ది. ఎందుకు చెప్తున్నానంటే ఇది తీసుకునేటప్పుడు నేను ప్రతిదీ చెప్పా, ఇది వేరే వాళ్ళది సంబంధించింది, మేము ఇస్తున్నామంటే మీ దగ్గర అన్నీ పెట్టుకొని మేము ఇస్తున్నాము, అంత పిచ్చిగా ఇవ్వట్లేదని నేను మీకు క్లారిటీగా చెప్పా. చెప్పినప్పుడు మీరు తీసుకునేటప్పుడు దండాలు దాసకాలు పెట్టి తర్వాత మీరు ఏమంటారు డబుల్ యాక్షన్గా మాట్లాడితే అసలు నాకు ఒకటి అర్థం కాక అడుగుతానురా, ఇచ్చేటప్పుడు చేతులు కట్టుకొని ఉంటారు, తీసుకున్న తర్వాత ఎందుకురా యువతల వాళ్ళని చేతులు కట్టుకునేటట్టు చేస్తారు? అంటే మీకు భయపడతాం అనుకుంటున్నారా ఏంటి? నాకు తెలియక అడుగుతాను. భయపడేది ఏం లేదు, కాకపోతే మంచితనం, ఆ మంచితనం పోగొట్టుకున్నారంటే ఒక్కోళ్ళకి గుద్ద జినగ దెంగుతా ఇంటికొచ్చి. అర్థమవుతుందా? మీరు అనుకోవచ్చు ఇది ఆడది ఇదేం పీకిత్తులేని. నేను ఆడదాన్నే, రూపమే ఆడది, యాక్షన్ అంతా మగోడు. గుద్ద మీద తన్ని గుడ్డలుప్పదీసి గుద్ద మీద తన్ని వసూలు చేస్తాను నేను, అలాంటి దాన్ని. కాకపోతే మంచితనం అంతే. తీసుకునేటప్పుడు ఎంత బాగా తీసుకుంటారో నాకు ఇచ్చేటప్పుడు కూడా అలాగనే ఇవ్వాలి. అప్పుడు దాకా నేను కూల్గానే ఉంటా. ఫోన్కు రెస్పాన్స్ కాకుండా ఎగస్టాలు దెంగారనుకో, అర్థమవుతుందా? అది ఆ మేడం దాకా పోయిందంటే మామూలుగా ఉండదు. నేను ఎందుకు ఇంత సీరియస్ అయ్యానంటే అసలు మీరు ఏమనుకుంటున్నారు నాకు తెలియక అడుగుతా. పిచ్చిదానిలాగా కనిపిస్తున్నానా లేకపోతే పిచ్చోళ్ళలాగా ఆగపడుతున్నామా మేము ఇచ్చిన వాళ్ళమి? అరే బాబు, మీ దగ్గర ప్రూఫ్స్ మొత్తం తీసుకున్నాము, ఫోటోలు తీసుకున్నాము, వీడియోలు ఉండి ఎడ్డు జడ్డు మొత్తం ఉంది మీ మా దగ్గర. వీడియోలో పెడతా, నేను పెట్టడం కదా, ఆల్రెడీ మేడంకి కూడా ఉంది. సోషల్ మీడియా అనేది మేడంకి కూడా ఉంది. ఆమె అంత పిచ్చిదేం కాదు, అంత తిక్కలదేం కాదు, అంత అమాయకురాలు అయితే అస్సలు కాదు. ఆమె ఒక స్థాయిలో ఉంది. ఆమె దగ్గర ప్రూఫ్, ప్రింటు, వీడియో మొత్తం డీటెయిలు, ఆడియో, వీడియో మొత్తం ఉంది మేడం దగ్గర.
ఆమె కానీ పెట్టిందనుకో దూల ఒక్కోడికి కింద నుంచి తీరిపోద్ది, మామూలుగా కాదు, కింద కింద నుంచి తీరిపోద్ది. ఏంది ఎవడబ్బ సొమ్ము అని పంచుకున్నారంటున్నావరే, నాకు తెలియక అడుగుతానురా ఎదవా, నువ్వు చేసిందే ఎదవ పని. ఎదవ పని చేసినప్పుడు అమ్మా నాది తప్పు అయిపోయింది, కొద్దిగా లేటుగా ఇస్తానమ్మా అనాల్సింది బాగొట్టి నువ్వు పోలీసు వాళ్ళ మీదనే రివర్స్ అయితే ఇంకా వాళ్ళు మంచోళ్ళు కాబట్టి నీకు నీ అట్టిపళ్ళు తీసుకొని వదిలేశారా. అదే ఇంకొకళ్ళు అయితే గుద్దలో కారం పోసి తిప్పుతారు, నాలాంటిదైతే గుద్దలో కారం పోసి తిప్పిత్తనమాట. ఆయన నువ్వు వాళ్ళని తిట్టి అంత పోటుగాడివా? అందుకే బాగా లాటి కర్రలతోటి పెట్టారు, కింద పెడితే నోట్లోకి వచ్చింది నీకు. అర్థమైందా? అమ్మ అనేదానికి నీ అమ్మ అనేదానికి చాలా తేడా ఉంటుందిరా బేవర్స్ అవ్వడా, ముందే తెలుసుకో. ఇది ఆడమండలకు కూడా కొంతమందికేనండి ఫ్రెండ్స్, అందరికీ కాదు, కొంతమందికి ఇది తీసుకున్నంత తీపి ఇచ్చేటప్పుడు కూడా తీయతనం అదే ఉండాలి. ఇచ్చినంతసేపు అమృతం ఇచ్చిన తర్వాత పెంట అంటే ఆ పెంట నీ నోట్లోనే అది కొడతారు. నేను మరీ మరీ చెప్పా, నాతోటి తీసుకునే అంత మంచితనం ఇచ్చేటప్పుడు కూడా ఉండాలి. అదే మంచితనం ఉంటే ఎంత దూరమైనా నేను వస్తా. ఇదేం చేసి ఇదేం బొచ్చు పీక్కుంటానంటే అది చూసావు కదా ఎలా పీకిచ్చానో బొచ్చు, అలానే పీకిస్తాను నేను. పిచ్చి పిచ్చి వేసాలేసి పిచ్చి పిచ్చిగా మీరు ఇది చేస్తే దిగిందిగా, కింద పెడితే నోట్లోకి వచ్చింది లాటి కర్ర. అర్థమైందా? అలానే దింపిస్తా, దిగిద్ది కూడా. నేను ఒక ఆడపిల్ల తండ్రి ఇబ్బందుల్లో ఉన్నాడు, ఆడపిల్ల బాధపడుతుంది అని చెప్పేసి అని నేను ఎంత ఓరు బట్టి నేను అందాక తెచ్చుకోమాకండి తెచ్చుకోమాకండి అమ్మ, ఎంతవరకు అంతవరకేను. నేను మంచితనం మీద మీకు ఎలాగైతే ఇచ్చానో మీరు అలాగనే కడితే ఇదనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. మీరు ఏదన్నా తోక జాడియాలని చూస్తే వాళ్ళు జాడిచ్చేస్తారమ్మా, వాళ్ళు మంచోళ్ళు కాదు, మీ అవసరానికి మీరు తీసుకుంటున్నారు అనని నేను ఒక చిన్న పిల్లలకి చెప్పినట్టు క్లారిటీగా కూర్చోబెట్టి మొత్తం చెప్పా. చెబితే మీరేమన్నారు? కట్టుకుంటామమ్మా, మేము జాగ్రత్తగా తీసుకుంటామమ్మా, మేము ఇస్తామమ్మా అన్నారు. తీరా వీళ్ళదేముందిలే, మా నూరు కాదుగా పక్కూరు కదా అంటే, పక్కూరైతే మాత్రం నిన్ను వదిలిపెడతారా? వదిలిపెడతారా? అస్సలు వదిలిపెట్టరు. అర్థమైందా? ఊళ్ళో వాళ్ళనైనా అమ్మో లెగిస్తే మనం పొద్దున్నే లేచి వాళ్ళ మొహం చూడాలి, మళ్ళీ ఎందుకు వాళ్ళు బాధపడతారని ఒక అవకాశం, రెండు మూడు అవకాశాలు ఇస్తా. బయట వాళ్ళకైతే అస్సలకి ఇవ్వను, బయట వాళ్ళకైతే అస్సలకి ఇవ్వను. అమ్మ అనేదానికి నీ అమ్మ అనేదానికి అంత తేడా ఉంటుందిరా బేవర్సన్న కొడక. దిగిందిగా లాటి బాగా. ఎంత నష్టపోయావురా నువ్వు? తీసుకు నువ్వు నష్టపోయావు కదా, యాభై వేలు నష్టపోయావుగా, రూపాయి కాదు రెండు రూపాయలు కాదు. నువ్వు కట్టాల్సింది ఎంత? అదేరా అంటారు కదా, ఉంగరాల చేత్తో నొక్కితే నొప్పి ఉండదు, ఉట్టి చేత్తో నొక్కితే నొప్పి అంట బేవర్సోడా. దిగింది కదా లాటి, అలాగనే దిగిద్ది. నీకే కాదు ఎవరికైనా లంచ్ కథలు దెంగితే దేనికైనా అలాగనే దిగిద్ది లాటి. మీరు అనుకోవచ్చు మా దగ్గర ఏం, వాళ్ళ దగ్గర ఏముండి ఉట్టి ఫోటోలేనే కదా అని. అరే మీకు అర్థం కావట్లేదా? నోట్ల మీద సంతకాలు పెట్టించుకుంది, మీ వీడియో తీస్తున్నాం, ఫోటో తీస్తున్నాం. మంచిగా కడితే మంచిగా ఉంటుంది. మీరు కట్టకుండా గుద్దలో నకరాలు వేసాలు వేసారనుకో, వంగబెట్టి లాటి కర్ర పెడితే నోట్లోకి వస్తుంది. మంచికి మంచే ఉంటుంది, చెడ్డగా చెడ్డే ఉంటుంది. ఏం పీక్కుంటారనుకుంటే పీకు చూపించా, చూసావు కదా, ఏం పీక్కుంటారు అని అన్నావు. బాంచత్ కబ్బమ్మకు పుట్టిందని కాబట్టే పీకి చూపించా నేను. ఇక నువ్వు పీకేదేందో చూసుకో. నీకు సినిమా చూపిపోతే నేను ఒక అబ్బకి అమ్మకు పుట్టిందాన్నే కాదు. అరే ఎంత ఉంటేరా నేను ఇలా చేసేది, నీకు ఆ మాత్రం అర్థం కాదా? నేను పక్కూరు నుంచి వచ్చి నీ ఊరికొచ్చి నీ గుద్దలో దింపించానంటే నా దమ్మేంటో నీకు అక్కడే తెలియాలి. అర్థమైందా? నీ ఊరు స్టేషన్లోనే నీ గుద్దలో దమ్ము ఏంటో నువ్వు చూపి. నా ఊరు నుంచి నీ ఊరికి నా ఊరికి పది కిలోమీటర్లు, అక్కడికొచ్చి నీకు లాటి దింపించానంటే నా నా నేనేంటో ఇప్పుడు అర్థమైందా నీకు? నా కెపాసిటీ ఏంటో నేనేంటో నీకు అర్థమైందా? కాబట్టి ఎవరికైనా నేను చెప్తున్నా, నా దగ్గర ఎవరైతే తీసుకున్నారో, నా దగ్గర కానీ నా హస్బెండ్ దగ్గర కానీ, మేము నేను పదే పదే చెప్తున్నా, ఒకళ్ళ కింద మేము జాబ్ చేస్తున్నాము, మేము ఇచ్చామంటే మేము వసూలు చేసి ఇవ్వాల్సిన బాధ్యత మాది అని నేను క్లియర్గా మీకు చెప్పా. చెప్పినప్పుడు సరే ఇస్తాము అని అన్నారు అన్నారు కదా. అన్నప్పుడు అదే మాట ప్రకారం మీరు కట్టాలి. కట్టకుండా గుద్దలో ఏసాలు వేస్తే గుద్దలో మిరపకాయ పొడి పోసి పచ్చిమిరపకాయలు దోపి మొత్తాన్ని బయటకు పేగులతో సహా బయటికి తీస్తా. అలాంటి మెంటల్ మొండను నేను. నా జోలికి వచ్చారంటే ఒక్కో దానికి ఆడదానికైనా మగోడికైనా చినిగి గుద్ద ర్యాగ్ కొట్టే ఇది ఉంది.
ఆల్రెడీ మీ ఊరు వాళ్ళకి అర్థమైపోయింది. మీ ఊరు వాళ్ళు ఆల్రెడీ నాకు అమౌంట్ పంపించేశారు, ఫోనులు చేశారు. అదే అంటుంది, అమ్మ అంటే ఎవరు మాట వినరు, అసలు అమ్మ అంటే ఎవరు మాట వినరు, దెంగాల్సిన కాడ దెంగితేనే మాట వింటారని అర్థమైపోయింది, బాగా క్లియర్గా అర్థమైపోయింది. ఇంకా అదే పని చేయాలి. మీకు మంచిగా చెప్తే మీరు వినరు, మంచిగా చేస్తే మీరు వినరు, ఎలా పెట్టాలి అలా పెడితే అని మీకు అర్థమైద్ది అనమాట. నేను అప్పుడు చెప్పా, మనము డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర అమ్మ అయ్య అన్నట్టు ఉండాలి, మీరు ఎగస్టాలు దెంగితే బాగా వేస్తారు పిడి, నోరు కంట్రోల్లో పెట్టుకోండి అని అన్న. నీకు ఎంత పొగరుంటారా నువ్వు వాళ్ళ మీదకు దూకింది? పొగరు అనిసిందా? పెట్టారా బాగా? ఏం పెట్టారు? పెట్టారు కదా, ఎలా దిగిందో చూసావు కదా, దండం పెట్టించారుగా. దండం ఎలా పెట్టించారు? అలానే పెట్టిస్తారు. నేను చెప్పిందే చేస్తా, చేసేదే చెప్తా, నాకుండ అలవాటు అది. ఒకటి రెండు మూడు అవకాశాలు నేను ఇవ్వను, నా మొగుడిస్తాడు. నేనైతే ఒక్క అవకాశం కూడా ఇవ్వను. అర్థమైందా? నేను ఇంకా ఇంత కూల్గా ఉన్నానంటే నా మొగుడు ఆపబట్టే నేను ఇంకా ఇంత కూల్గా ఉంది. లేకపోతే పూకు పేకాట ఆడిస్తా, ఒక్కొక్కడు మడ్డ కోసి ఉప్పు కారం పెడతా. ఆ టైపు నేను. ఆయన ఉండబట్టే ఇంకా ఓర్చుకొని ఉంటున్నా. ఎలా తి వీడియోలు పెట్టేదాకా తెచ్చుకో.